గోదావరి మహాహారతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం ముప్పై తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు ధర్మపురి గోదావరి నది తీరంలో గోదావరి హారతి కార్యక్రమం నిర్వర్తన జరుగుతూ ఉన్నది. గోదావరి హారతి వ్యవస్థాపక చైర్మన్ మురళీధరరావు గారి ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా ఏ విధంగా నిర్వర్తిస్తున్నామో అదే విధంగా గో గోదావరిలో కాశీ తరాలో కాశీలో అయితే ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది రేపు సాయంత్రం. ఈ గోదావరి హారతి కార్యక్రమానికి శ్రీలంక పీఠం అద్వైత్ మహారాజ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు. పాల భరత్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఇంకా రాష్ట్ర కన్వీనర్ వీరగోపాల్ గారు, రాష్ట్ర కో కన్వీనర్ దామెర రామసాగర్ రావు గారు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మనందరం కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి గతంలో ఏ విధంగా నిర్వహించినామో అంతకన్నా పెద్ద ఎత్తున నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అని అంటే గోదావరి హారతి కార్యక్రమం ఉద్దేశం గోదావరిని కాపాడుకొని, గోదావరిని పరిరక్షించుకొని, గోదావరి ద్వారా రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు ఏ విధంగా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశం తెలియజేయడంలో భాగంగానే ఈ గోదావరి హారతి కార్యక్రమం. కాబట్టి గత పదమూడు సంవత్సరాలు ప్రారంభం చేసినప్పుడు ఉమాభారతి గారు, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు, ఆ తర్వాత లక్ష్మణ్ గారు, పెద్ద పెద్ద వాళ్ళు రావడం జరిగింది. అదే విధంగా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనకు ఆశీర్వచనం ధర్మపురి గోదావరిని కాపాడుకోవాలన్న ఉద్దేశం కొద్ది చేయించారు. రేపు జరగబోయేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.